గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి క్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. swaccharatam పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పొడి చెత్తను సేకరించే విధంగా కూడా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసింది. ముందుగా పైలట్ ప్రాజెక్టుగా రూరల్ మండలం లాలుపూర్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఇలా ఇండ్లలో చాలా వరకు పాడైపోయిన వస్తువులు ఉంటాయి. అంటే స్టీల్ సామాన్లు కావచ్చు, ప్లాస్టిక్ సామాన్లు కావచ్చు, లేకపోతే కొన్ని ఖాళీ బాటిల్స్ కావచ్చు, లేకపోతే అట్టపెట్టెలు కావచ్చు. ఇవన్నీ కూడా ఇళ్లలో చాలా వరకు వృధాగా పడి ఉంటాయి. అవి మామూలుగా అయితే ఉల్లిపాయలకి ఇలాంటి వరకు వేసేవారు, కానీ చాలా తక్కువగా ఇచ్చి వెళ్ళిపోతున్నవారు. ఇప్పుడు వాటన్నిటినీ కూడా ఈ swaccharatam ద్వారా సేకరించి వారికి నిత్యావసర వస్తువులు ఇచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మామూలుగా అయితే నిత్యావసర వస్తువులు ధరలన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్న తరుణంలో అవి కొనాలంటే కొంత ఆర్థికంగా కూడా ప్రజలకు కొంత ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు తమ ఇంట్లో పడుకున్నటువంటి వృధాగా ఉన్నటువంటి వస్తువులన్నిటి కూడా ఇచ్చి ఈ నిత్యావసర సరుకులు ఇచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. గతంలో మనము రేషన్ బియ్యానికి సంబంధించి ఎండి వాహనాలు ఉండే ఆ వాహనాలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది రోజులు మాత్రం వచ్చిన తర్వాత వాటిని నిలిపివేశారు. ఇప్పుడు ఆ వాహనాలను సద్వినియోగం చేసే క్రమంలో ఆ వాహనాలు ఉన్నటువంటి వారికి ఒక ఉపాధి కల్పించేటువంటి క్రమంలోనే ఆ వాహనాలే కొంతగా రూపురేఖలు మార్చి వీటి కోసం ఉపయోగిస్తున్నారు. మనం చూస్తున్నాం ఆ సేకరించినటువంటి ఆ వస్తువులే ఉన్నాయి, వాటి యొక్క ధరలన్నీ కూడా ఓవైపున ముద్రించారు. అలాగే మరోవైపు ఉన్నటువంటి బోర్డులో ఈ స్వచ్ఛరథంలో లభ్యమైనటువంటి సరుకులు, నిత్యావసర వస్తువుల యొక్క సరుకులు వాటి ధరలు కూడా ముద్రించారు. అంటే వారికి వచ్చినటువంటి దాని ప్రకారం పాత సామాన్లకి ఎంత డబ్బులు వస్తాయో తీసుకొని అందుకు తగ్గట్టుగానే ఈ నిత్యావసర సరుకులన్నింటిని కూడా వారికి అందజేసే విధంగా కూడా దీనికి రూపకల్పన చేశారు. ఇళ్లలో నిత్యం వాడుకున్నటువంటి సరుకులు పప్పు, ఉప్పు కావచ్చు, గోధుమ పిండి, అలాగే కొన్ని రకాల పల్లీలు, అలాగే మినపప్పు, సబ్బులు, టూత్ పేస్ట్లు, నూనెలు, ఇవన్నీ కూడా నిత్యావసరానికి సంబంధించినటువంటి వంటలకు అవసరమైనటువంటి అన్ని రకాల సరుకుల్ని కూడా ఈ వాహనంలోనే స్వచ్ఛరథంలోనే అందుబాటులో ఉంచి వాటిని ఈ వృధా వస్తువులు తీసుకొచ్చి ఇచ్చినటువంటి వారందరికీ కూడా అందజేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. కార్యక్రమం పట్ల అయితే ఈ సరుకులు తీసుకెళ్లే వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో వృధాగా పడినటువంటి వస్తువులు ఇంటి నిండా పేరుకుపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అయితే చాలా సంతోషంగా ఉంది. తమకు ఆ వస్తువులు ఇంట్లోంచి డిస్పోజ్ కావడంతో పాటుగా తమ ఇళ్లలోకి అవసరమైనటువంటి సరుకులు కూడా వచ్చి చేరుతున్నాయని చెప్పేసి కూడా వారు ఆనందంగా చెబుతూ ఉన్నారు.
ఇది ఇంట్లో ఉన్న వేస్ట్ని స్వచ్ఛ భారత్ కింద, స్వచ్ఛాంధ్ర కింద ఇంట్లో ఉన్న తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసి తడి చెత్తనేమో ఊరు పంచాయతీ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది పంచాయతీ కిందే మంత్లీ ఒక 4-5 టైమ్స్ వచ్చి పొడి చెత్త కలెక్ట్ చేసి రీసైక్లింగ్ కింద యూజ్ చేసుకోవడానికి, దానివల్ల మాకు పొడి చెత్త నుంచి తీసుకొని దానికి మాకు ఇంట్లో కావాల్సిన ముడి సరుకులు ఇస్తున్నారండి. ఇది చాలా బాగుందండి, కాన్సెప్ట్ బాగుంది. ఏమైనా తీసుకుంటున్నారండి, అట్టపెట్టెలు, ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ సామాన్లు, ఇనుప సామాన్లు, తెల్ల సామాన్లు, వేస్ట్ మెటీరియల్ ఏదైనా తీసుకుంటున్నారండి. అవునండి, ఇంటి దగ్గర వచ్చిన ఉల్లిపాయలకి వేస్తూ ఉంటాము. ఇదేమో ఇంట్లో కావాల్సిన వంట సరుకులకి ఉపయోగపడుతుంది. కందిపప్పు, గోధుమ పిండి, మినపప్పు, అలా వేరుశనగ గుళ్ళు, ఇంట్లో కావాల్సిన వంటకి సరిపడా ఐటమ్స్ ఇస్తున్నారండి.
బాగుందండి. అంటే వేస్టేజ్ అంతా వేస్ట్ అవ్వకుండా ఉపయోగపడుతుంది. నేను ప్లాస్టిక్ అండి అట్టపెట్టెలు తెచ్చాను, స్టీల్వి తెచ్చాను, పగిలిపోయినాయి వేస్టేజ్. కందిపప్పు, మినపగుళ్ళు అవి బూస్టు అన్నీ ఉపయోగపడే తీసుకున్నాను. వేస్టేజ్ అంత పగిలిపోయినవి ఉపయోగపడేవి కాదు. వేస్టేజ్ ఇచ్చి ఇంట్లో పనికొచ్చే సరుకులు నిత్యావసర వస్తువులుగా ఉపయోగపడుతుంది తీసుకోవాలి. పల్లీలు, వేరుశనగ పప్పులు, కందిపప్పు, మినపప్పు, బూస్టు. బాగుందండి ప్రోగ్రామ్, చాలా బాగుంది. మామూలు ఉల్లిపాయలకు లేకపోతే అలా వేసేవాళ్ళం, అవన్నీ తీసుకుని ఒక కేజీ ఉల్లిపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని సరుకులు వస్తున్నాయి కదండి, బాగుంది.
ఇవన్నీ సామాన్ వేసామండి, స్టీల్ సామాను, ప్లాస్టిక్ సామాను, పుస్తకాలు వేసాం. ఇదివరకు ఉల్లిపాయలు వేసుకునే వాళ్ళమి, వాళ్ళు ఉల్లిపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని సరుకులు ఇస్తున్నారు. ఇక అవుతాయండి. ఇప్పుడు ఎంత అయినాయి మరి 200 అవ్వచ్చు. స్టీల్ సామాన్ వేసాము, ప్లాస్టిక్ సామాన్ వేసాము, పుస్తకాలు పిల్లలు పనికిరాని.
సాధారణంగా గ్రామాల్లో చెత్త సేకరణ కార్యక్రమం జరుగుతుంది. అయితే తడి చెత్త విషయంలో కొంత తీసుకొచ్చి వచ్చేటువంటి బండి వారికి ఇస్తున్నప్పటికీ పొడి చెత్త విషయంలో మాత్రం ఇళ్లలోనే అలాగే ఉంచుకుంటున్నారు. దాన్ని పూర్తి స్థాయిలో సేకరించి ఆ వ్యాపారులకు ఈ పంచాయతీరాజ్ శాఖ అధికారులే ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ మండల స్థాయిలో కావచ్చు, లేకపోతే జిల్లా స్థాయిలో కావచ్చు, ఆ గుజరీ వ్యాపారులతో కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వారు ఈ సేకరించినటువంటి చెత్తనంతటిని కూడా వాళ్ళు కొనుగోలు చేసే విధంగా కూడా వారితో ఇప్పటికే ఒప్పందాలు కుదుర్చుకున్నారు. కాబట్టి ఈ సేకరించిన అంతా కూడా వారికి అందజేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే ఆ వచ్చిన డబ్బులతోనే ఈ నిత్యావసరాలను కూడా కొనుగోలు చేసి ప్రజలకు ఎక్కడికక్కడ గ్రామాల ప్రజలకు అందించేందుకు వీలుగా కూడా ఏర్పాటు చేసినట్టు అధికారులు చెప్తున్నారు.
ఈ పొడి చెత్త ద్వారా ఆ హౌస్ హోల్డ్ కూడా ఉపయోగం జరిగింది. వాళ్ళు ఏదైతే వాళ్ళు ఉపయోగించుకున్నటువంటి వాటర్ బాటిల్స్ కానీ, అలానే పేపర్స్ కానీ, waste material whatever the it may be, అది ఈ వేస్ట్ కావచ్చు, ఏ వేస్ట్ అయినా కావచ్చు, ఆ వేస్ట్ అంతా కూడా మేము తీసుకుంటాం. తీసుకొని వాటికి ఉన్నటువంటి ప్రైసెస్ ప్రకారం ఆ ప్రైస్ ఎంత అవుతుందో వాళ్ళకి అది రెసిప్రొకేట్గా వాళ్ళకి ఒక హౌస్ వాళ్ళకి ఉపయోగపడే నిత్యావసర వస్తువులు అందించేసే కార్యక్రమం ఇవాళ మేము శ్రీకారం చుట్టామండి. దీనివల్ల విలేజ్లో శానిటేషన్ ప్రాబ్లం సాల్వ్ కావడంతో పాటుగా హౌస్ హోల్డ్స్కి కూడా కొంత సంపద, చెత్త నుంచి సంపద సృష్టించిన విధంగా కూడా ఇది కార్యక్రమం చేపట్టు చేశారు. ఇది ఒక పైలట్ ప్రాజెక్టు, ఒక కొత్త ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్కి కూడా మేము గ్రామస్తుల సహకారం కోరుకుంటున్నామండి. దీనివల్ల ఏంటంటే మన ఊరు శుభ్రంగా ఉంటుంది, తద్వారా ఊరిలో ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉంటాయి. వెండర్స్ ఉన్నారండి. ప్రతి వాటికి మీరు తీసుకుంటే ఇది ఒక జనరల్గా తీసేవాళ్ళు కొంచెం చిన్న స్థాయిలో వాళ్ళు ఉన్నా కానీ వ్యాపారస్తులు పెద్ద స్థాయిలో ఉన్నారండి. పెద్ద పెద్ద వెండర్స్ ఉంటున్నారు. ఇదంతా కూడా మేము మాకు వచ్చేటటువంటి వాల్యూమ్ని మేము అంచనా వేసుకొని అది 2 రోజులకి ఇవ్వాల్సి వస్తుందా లేకపోతే వారం రోజులకి ఇవ్వాల్సి వస్తుందా అని చూసుకొని మాకు వచ్చిన దాన్ని బట్టి కూడా మేము మేజర్ వెండర్స్కి మేము దీన్ని ఇచ్చేస్తామండి. దాని ద్వారా మాకు ఆదాయం మేము తెచ్చుకుంటామండి.
లాల్పూర్ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రజల నుంచి అయితే చాలా మంచి స్పందన లభించింది. చాలా సంతోషంగా వచ్చి ఈ పాత సామాన్లను కూడా ఇచ్చి నిత్యావసర సరుకులు వారు తీసుకెళ్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అలాగే పంచాయత్ కమిషన్ కృష్ణతేజ వారిద్దరి ఆలోచనలకు అనుగుణంగానే ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. ఇక్కడ విజయవంతమైతే కనుక మరికొన్ని ప్రాంతాల్లో దీన్ని విస్తరించి వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా దీన్ని ఈ పైలట్ ప్రాజెక్టును విస్తరించాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నతాధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఉంది.